తాజాంశాన్ని చూస్తున్నాం. తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంకా ఎలాంటి మార్గదర్శకాలు ఖరారు చేయలేదని విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ స్పష్టం చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ధనుంజయ్ అడిగి తెలుసుకుందాం. ధనుంజయ్, తల్లికి వందనం పథకం మీద విద్యాశాఖ ఏ పరిస్థితుల్లో వివరణ ఇవ్వాల్సి వచ్చింది, దాని సారాంశం ఏంటి?
వాస్తవానికి తల్లికి వందనం పథకం సూపర్ 6 లో భాగంగా ఉన్నటువంటి పథకానికి, ప్రతిష్టాత్మక పథకానికి మార్గదర్శకాలు జారీ చేసినట్టుగా కొన్ని ప్రసార మాధ్యమాలు అలాగే సామాజిక మాధ్యమాల్లో ప్రచారం ప్రభుత్వం స్పందించింది. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇప్పటివరకు ఎలాంటి మార్గదర్శకాలు ప్రభుత్వం ఖరారు చేయలేదని స్పష్టం చేస్తూ పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ ఈ ఉత్తర్వులు, ఈ ఆదేశాలు జారీ చేశారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆధార్ నిబంధనలు సంబంధించినటువంటి ఉత్తర్వులు మాత్రమే విడుదల చేశామని చెప్పి కూడా స్పష్టం చేశారు. తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇప్పటి వరకు ఎలాంటి మార్గదర్శకాలని రూపొందించలేదు, తదుపరి ఇస్తామని చెప్పి కూడా స్పష్టం చేశారు. వాస్తవానికి కేంద్ర ప్రభుత్వం ఏ డీబీటీ పథకానికైనా కూడా లబ్ధిదారుల ఎంపికకి సంబంధించి ఒక గుర్తింపు కార్డును నమోదు చేయాల్సి ఉంటుంది. ఆ గుర్తింపు కార్డుకు సంబంధించి మాత్రమే మార్గదర్శకాలు విడుదల చేసినట్టుగా పాఠశాల విద్యాశాఖ స్పష్టం చేసింది. ఈ గుర్తింపు కార్డుల్లో భాగంగా ఆధార్ తో సహా మరొక 10 గుర్తింపు కార్డులను లబ్ధిదారులు ఇచ్చే విధంగా ఈ మార్గదర్శకాలు జారీ చేసినట్టుగా పాఠశాల విద్యాశాఖ పేర్కొంది. అయితే తల్లికి వందనం పథకానికి సంబంధించి మార్గదర్శకాలు విడుదలైనట్టుగా కొన్ని మాధ్యమాల్లో, ప్రసార మాధ్యమాలు లేదా మీడియాలో జరుగుతున్నటువంటి ప్రచారం అవాస్తవం అని చెప్పి ప్రకటిస్తూ ఈ ప్రకటన విడుదల చేసింది.
ధన్యవాదాలు ధనుంజయ్.